ప్రజా నాయకుడైన అన్న రామచంద్రయ్య గారిపై అవాక్కులు చవాకులు పేలితే సహించబోము. రఫీ హిందుస్థానీ ఎవరో మెప్పు కోసం అన్న రామచంద్రయ్య కుటుంబాన్ని రాజకీయంగా దెబ్బతీయాలనే దురుద్దేశంతోనే ఇదంతా చేస్తున్నారు. రామచంద్రయ్య ప్రజా నాయకుడు, మీ తాటాకు చప్పుడులకు భయపడేవారు కాదు. రామచంద్రయ్య సూర్యుడు లాంటి వారని, అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేరని గుర్తుంచుకోండి. చిన్న పెద్ద, గురువు, దైవం ఇలాంటివి బహుశా మీకు నేర్పించలేదేమో. కనీసం మీ వయసుకు తగినట్టుగా నడుచుకోండి. మీకు మీ పార్టీకి ప్రజల్లో మంచి పేరు వస్తుంది, లేకుంటే ప్రజలు దిగబడతారు. ఇంకోసారి రామచంద్రయ్య పైన అబద్ధపు ప్రచారాలు, అవాకులు చవాకులు పేలితే సహించబోమని ప్రతిఘటిస్తామని హెచ్చరిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో బీసీ సాధికార కమిటీ పార్లమెంట్ కన్వీనర్, బీసీ సాధికార కమిటీ మెంబర్ రాజీవ్ నగర్ మాజీ ఎంపీటీసీ శేఖర్ యాదవ్, నాయ బ్రాహ్మణ సంఘం తిరుపతి అధ్యక్షులు సుధాకర్, బీసీ నాయకులు కొర్లుకుంట ముని, ఈతమాకుల చంద్ర యాదవ్, రామారావు, జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
స్థానం జీవకోంలోనే ఉంది. ఈరోజు చేసినటువంటి సభ్యత్వాల్లో ఈరోజు ఉన్నటువంటి ఓటర్ ఎలక్షన్లో మార్చుకుంటే తిరుపతికి మూడు కన్నుల్లాగా ఎంఆర్పీలు అయితేనేమి, జీవకోన అయితేనేమి, ఆటోనగర్ అయితే, అలాంటి చోట మొట్టమొదటిగా ఏ నాయకుడు వచ్చినా తిరుపతిలో పార్టీ ఎలా పెట్టాలని కోరుకుంటున్నారో అదేవిధంగా తిరుపతిలో ఉన్నటువంటి వాళ్ళు ఏ ప్రచారం చేయాలన్నా మొట్టమొదటిసారిగా జీవకోన నుంచే స్టార్ట్ చేస్తారు. ఆ ఆనవాయితీ పెట్టుకున్నారు. ఈరోజు తెలుగుదేశానికి వెన్నెముకలాగా ఉంది. మీరు మాట్లాడుతున్నారు మేము 80% చేశాము. ఏం చేశారు మీరు చెప్పండి, ఏం చేశారు? ఈ రోడ్డు వేసిన ఘన చరిత్ర కాదు, మీరు వేసినట్టు చరిత్ర అంటే కనీసం 62,000 ఓట్లు ఉంటే ఒక్కసారి తెలుసుకుంటేనే భయం అవుతుంది, ఇంతకంత మెజారిటీ వచ్చిందనేది. మీరు చేసింది ఏమైనా ఉంటే పబ్లిక్ తెలుసు. మీరు వేసిన రోడ్డుకి ప్రతి ఒక్క అమ్మాయికి, చిన్న అమ్మాయికి, అందంగా ఉండే అమ్మాయికి లిప్టిక్ పూసుకుంటే ఎంత అందంగా ఉంటుందో తెలియదు, కానీ స్నానం చేయండి గొప్ప ఉంటుంది. అలాగా మీరు వేసిన రోడ్లు కనీసం టీడీఆర్లో ఎన్ని వేల కోట్లు తినాలని రాష్ట్ర వ్యాప్తంగా చెప్పాము. అదేవిధంగా ప్రతి రోడ్డు కానీ ఎటువైపైనా ఇరువైపులా మీరేమన్నా కాలువలు కట్టారా చెప్పండి. ఈరోజు వర్షం వస్తే తిరుపతిలో ఎక్కడైనా సరే ప్రతి కొత్త రోడ్లు ఉన్న నీళ్ళు నిలబడుతున్నాయి. అసలు వేసిన రోడ్లని ఎవరు చెప్పండి? మీకు చెప్తున్నా, మీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అనుసంధానంగా రోడ్లు వేశారు. మీరు తిరుపతి చేసిన ఘన చరిత్ర అని చెప్పంటారా? ఆ రోజు కార్పొరేషన్ ఎలక్షన్ వస్తే మీరు ఎవరైతే నిర్ణయం తీసుకున్నారో ఇతను ఈ కార్పొరేటర్ అంటే మీరు నిరూపించుకున్నారు, ఆ కార్పొరేటర్లు పెట్టారు, ప్రభావితం చేశారు, ప్రతి ఒక్క ప్రతిపక్ష నాయకులందరినీ అరెస్ట్ చేసి జైల్లో పెట్టి మీరు ఎలక్షన్ నిర్మించారు. భారత రాజ్యాంగంలోనే విరుద్ధంగా చేసిన చరిత్ర మీకు. ఈరోజు మళ్ళీ చెప్తున్నా, మేము జీవితంలో 80% చేసినామంటే మళ్ళీ ఈరోజు చెప్తున్నా, మొన్న జరిగిన ఎలక్షన్లో ఎవరికి ఎంత శాతం వచ్చిందో ఒకసారి చూసుకొని మళ్ళీ వచ్చి ప్రెస్లో కూర్చొని మాట్లాడుతున్నా. అయితే మీ రాష్ట్రంలో ఎవరెవరు ఎన్ని మాట్లాడారో ఈవెన్ రోజా మేడం దగ్గర నుంచి పై స్థాయి వరకు కనుమరుగైపోయారు.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఇంటికాడ ఆ రోడ్డుకి ఈ రోడ్డుకి దారి వదలమంటే పబ్లిక్ వదలలేదు. మీరు ఆ రోజు ఏమయ్యారు? ఏం చేశారు మీరు తిరుపతికి? మేము చేసినాం మేము చేసినామని చెప్పారు. చేసినదంటే ప్రజల్లో స్వాగతం పలికిండాలి. లేమన్నా రిగ్గింగ్ చేశారా? రాష్ట్ర వ్యాప్తంగా ఏమైనా ఇబ్బందులు పెట్టారా? అన్ని చేసిన చరిత్ర మీకే ఉంది. అయితే దయచేసి మనమందరూ తిరుపతి స్థానికులు, భగవంతుడి సన్నిధిలో ఉన్నాం. మన రాష్ట్రంలో మొట్టమొదటిగా తిరుపతి అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం. కానీ నిన్న జరిగిన విషయంలో అసలు మ్యాటర్కి వస్తే ర్యాంప్ వేయొద్దు, రోడ్డు పూర్తి చేయని చెప్పిన మాట వాస్తవం. అక్కడ వచ్చి ఆయన సొంత కారులో ఆయన ఒక్కడే వచ్చినదని వాస్తవం నినాదం. ఆయనతో ఎవరు కానీ రౌడీలు రాలేదు అని మాట్లాడండి. ఆలోచన భావాలతో సాక్ష్యాలతో మాట్లాడితే బాగుంటుంది. మనం అందరూ భగవంతుడి సన్నిధిలో మంచిగా వెళ్ళాలి, మన తిరుపతిని డెవలప్ చేయాలని కోరుకుంటున్నాం. ప్రెస్ మీట్లో ఏదంటే బాగుంటే బాగుంటుందని తెలియజేస్తుంది.
ఆలమూరి శ్రీరాములు రెడ్డి ఉన్నారు. ఆయన పిలిపించి ఫోన్ చేస్తే, అన్న ఈ మాట నాకు టీడీఆర్ లేదు, తిరుపతి మొత్తం ఇచ్చారంటే ఆయన తరఫున మాట్లాడాడు. అంతే తప్ప దాన్ని ఏదో చిత్రీకరించి మున్సిపల్ ఒకసారి చూడండి సునీల్ గారు.
సీసీ ఫుటేజ్ కూడా వచ్చినాయి కదా, సీసీ ఫుటేజ్ కూడా వచ్చినాయి కదా.
అవును, రామచంద్ర గారు కొట్టింది చూపిండి మీరు.
సీసీ ఆయన అనుచరులు కూడా అన్న, ఆయన అనుచరులు.
అన్నా రామచంద్రతో చాలామంది ఉంటారు, అందరూ అనుచరులు అంటే ఎట్టండి మీరు?
అవును, ఆయనతో పాటే వచ్చారు, ఆయనతో పాటే వచ్చారు, అనుచరులు వచ్చారు.
నాయకుడు అండి అతను. ఎవరెవరో వస్తారు, పుత్తూరు చిత్తూరు నుంచి కూడా వస్తారు, మాకు న్యాయం చేయండి కూడా ఎవరో అని ఉంటారు.
కాదు కాదు, ఫాలోవర్స్ అప్పుడు అంతే కదా, ఫాలోవర్సే కదా.
అన్నా అదే చెప్తాను నేను, అన్నా రామచంద్రకి ఫాలోవర్స్ ఉండరండి, ఆయన నాయకుడు, ఆయనతో కూడా ఉండే వాళ్ళు కూడా నాయకులుగా తీర్చిదిద్దాడు ఆయన.
అప్పుడు నాయకుడికి ఉండే ఫాలోవర్స్ అంటారు బా, నాయకుడికి ఉండే వాళ్ళే ఫాలోవర్స్ అంటారు.
మేము కూడా అందుకనే ఆయన అనుచరులు అనేసి అన్నాం.
నేనేం
మీరు గతంలో ఆ పార్టీలో ఉన్నారు,
చెప్తున్నానంటే సరే ఇవన్నీ అయిపోయినాయి గతంలో. మేము ఈరోజు చెప్తున్నాం వైఎస్ఆర్సీపీ వాళ్ళకి, ఎవరైతే ప్రెస్ మీట్ పెట్టారో, మేము వైఎస్ఆర్సీపీ అందరికీ కాదు, ప్రెస్ మీట్ ఎవరైతే పెట్టారో వాళ్ళకి చెప్తున్నాం, మీరు జోలి పట్టుకొని మేము చందాలు ఆడుకుంటాం అది ఇది అంటున్నారు. చందాలు ఆడుకునే దీంట్లో మీకేం తోయబోయం మేము. మీరు రండి, మాతో పాటు కలవండి, మేము కూడా నిలుస్తాము, మున్సిపల్ అధికారులు రండి. ఇప్పుడు వాళ్ళైతే స్టే తెచ్చారు కదా, ఎవరైతే స్టే తెచ్చారో స్టే తెచ్చుంటారు వాళ్ళు, కోర్టులో ఉందంటారు. ఆల్రెడీ 10 అడుగులు ఉంది, అన్నా రామచంద్ర వదిలి 15 అడుగులు ఉంది, 20 అడుగులు రోడ్డు వేయండి మీరు, మేము వద్దంటున్నామా? ఆ స్టే అయిపోయినా ఇది కొట్టి మళ్ళీ వేయండి, అక్కడ దాకా వేయండి రోడ్డు.
ఏం చేయాలన్నా చేయాల్సింది మీరు కదా అధికారంలో ఉండేది.
అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారన్నా అని అడుగుతాను. ఇన్ని అడుగులు రోడ్డు వేసింది, అది ఎందుకు వేయలేదు, మీరు వేయలేకపోయారు?
అప్పుడు మీరు ఆ పార్టీలో ఉన్నారు కదా, మీరు ఎందుకు అడగలేదు?
కోర్టులో ఉందంటారు కదా. ఇదే శ్రీవారి సన్నిధి ఎదురుగా సుమారు 30 సంవత్సరాలు కోర్టులో ఉంది, 60 అడుగులు రోడ్డు వేస్తారు. ఆడ కోర్టులో ఉంటే ఎట్టేస్తారు మీరు? రాజు తలుసుకుంటే కరోనా దెబ్బలు తక్కువేం లేదన్నా, వేయాలనుకుంటే వేయచ్చు మీరు. జీవకుని అభివృద్ధి కోరుకుంటే ఆల్రెడీ మాస్టర్ ప్లాన్ ఇంకోటి ఉంది ఫారెస్ట్లో నుంచి, అది ఎందుకు వేయలేదు? ఇన్ని మాస్టర్ ప్లాన్ రోడ్లు వేసింది
ఎర్రచందనం అక్రమ రవాణా జరుగుతుంది.
అంటే సెక్యూరిటీ మీరు చూసుకోలేరా? అంటే ప్రభుత్వ వైఫల్యం అది,
చూసుకోవాలి
కాదు రఫీ గారు, అప్పుడు మీరు ఆ పార్టీలో ఉన్నారు కదా, మీరు ఎందుకు అప్పుడు అడగలేదు మీ నాయకుల్ని?
ప్రభుత్వ వైఫల్యమా?
ఇప్పుడు నాయకులు ఎందుకు అడగలేదు?
ఆడ అడిగే పరిస్థితి లేదండి. ఎడైతే అడగచ్చు,
అదే అదే అది అది చెప్పండి ఫస్ట్.
ఆడ అడిగే పరిస్థితి లేదు.
గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడినారు?
అప్పుడు ఎందుకు వేయలేదు రోడ్డు?
మేము అడిగామండి వాడు ఏమనేసి కూడా.
అప్పుడు రోడ్లు బాగున్నాయి అనేసి మీరే మాట్లాడుతున్నారు.
వాస్తవంగా ఈరోజు చెప్తున్నారు జీవకోనికి మెయిన్ రోడ్డు డివైడర్ రోడ్డు వేసామనేసి. యాక్చువల్లీ జీవకోనికి రోడ్డే లేనప్పుడు మట్టి రోడ్డు వేసి ఫ్రీ బస్సు నడిపిన ఘన చరిత్ర కందాటి శంకరెడ్డి గారిది. రోడ్డే లేదు జీవకోనకు. అటువంటి సమయంలో కందాటి శంకరెడ్డి గారు రోడ్డు వేశారు మాకు. ఆయన మీద 4 కేసులు పడినాయి అప్పుడు.
విలేకరుల సమావేశంలో మాట్లాడారో వాళ్ళు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం, కూటమి ఎమ్మెల్యే గారు, కూటమి నాయకుల పైన చాలా విమర్శలు చేయడం జరిగింది.
గురించి మాట్లాడు.
కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 నెలలైంది. ప్రజలపైన అనేక దాడులు జరిగాయి, అరాచకాలు చేస్తున్నారంటూ మాట్లాడడం జరిగింది. దీనికి సమాధానం ఇస్తూ వైఎస్ఆర్ గవర్నమెంట్ గత 5 సంవత్సరాల్లో ఎన్నెన్ని అరాచకాలు చేశారు, ఎన్ని దోపిడీలు చేశారు, ఎంత ఘోరంగా మీ పరిపాలన ఉందో అంతే ఘోరంగా మీరు ఓడిపోయారు. మీరు నిజంగా అభివృద్ధి అలాంటి పదాలు మీరు మాట్లాడేటప్పుడు ఒక్కసారి ఆలోచించాలి. గత ప్రభుత్వ హయాంలో ఎంతమంది బీసీల పైన, ఎస్సీల పైన, ఎస్టీల పైన, మైనార్టీల పైన, అనేక వర్గాలు, ఒక వర్గం అని కాదు, ప్రతి వర్గం పైన మీరు దాడులు చేశారు. మీరు ఇవన్నీ దాచిపెట్టి కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడం అనేది చాలా సిగ్గుచేటు. మీరు ఇంకో మాట అన్నారు, కూటమి ప్రభుత్వము ప్రభుత్వ అధికారులపైన దాడులు చేస్తున్నాయి అని. ప్రభుత్వ అధికారులపైన దాడులు కూటమి ప్రభుత్వం ఏ రోజు చేయదు. కూటమి ప్రభుత్వంలో కూడా మీ పార్టీ నాయకులు మొన్న అన్నమయ్య జిల్లాలో ఒక ఎంపీడీఓ గారి ఆఫీస్కి వెళ్ళి దౌర్జన్యం చేసి కొడితే వెంటనే స్పందించిన కూటమి ప్రభుత్వం ఒక ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారే వచ్చి ఆ బాధితుడిని పరామర్శించి వాళ్ళకి న్యాయం చేసే విధంగా, ఆ ఎవరైతే ఆ రౌడీలు ఉన్నారో వాళ్ళకి శిక్ష పడే విధంగా చర్యలు తీసుకునేది కూటమి ప్రభుత్వం. మీరు మా ప్రభుత్వంలో అంటే వైఎస్ఆర్ ప్రభుత్వంలో చేసే అరాచకాలను ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా కప్పిపుచ్చుకుంటూ ఈ విధంగా కూటమి ప్రభుత్వం చేయలేకపోతుందే. ఒక సామాన్యాన్ని కొడితే ముఖ్యమంత్రులే దిగి వస్తున్నారు, ఆ ఇంటికి వెళ్ళి పరామర్శించి వారికి న్యాయం చేసే విధంగా మంత్రులు ముఖ్యమంత్రులు దిగుతున్నారు. ఇంకా మేము ఏ విధమైనటువంటి ఆరోపణలు చేయాలి ప్రభుత్వం పైన అని చెప్పి ఏదంటే అది మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. నిజాలు అనేటివి తెలుసుకొని మాట్లాడాల్సిందిగా వాళ్ళని కోరుతున్నాను.
ప్రెస్ సోదరులు, అభినయ్ రెడ్డి గారు 80% మొత్తం జీవకోనికి అన్నీ చేసేసాము, ఇంకా అది చేసేది కూడా ఏం లేదని కూడా చెప్పారు. అయితే ఒకసారి జీవకోన్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ప్రజెంట్ ఆ ఓటర్లు ఎవరు అని కూడా వాళ్ళకి తెలియదు. ఒకవేళ తెలిసినా కూడా ఏం చేశారు వాళ్ళు? ఈరోజు భాగ్యనగరంలో ఉన్నటువంటి, ఒకవేళ చెప్పాలంటే దిల్సుఖ్ నగర్, హైదరాబాద్లో పెద్ద ఫిలిం నగర్లో ఉన్నటువంటి ఏరియాలో ఎలా ఉంటాయి ఇల్లులు అలాగా ఉన్నాయి ఈరోజు జీవకోనలో ఉన్న ఇల్లు. ఒకప్పుడు మట్టికే పరిమితమైన వాళ్ళు ఈరోజు 7 అంతస్తులు 6 అంతస్తులు కట్టారంటే, అంత చక్కగా నివసించారంటే దానికి ఎవరు తోడ్పాటుగా ఉన్నారో వాళ్ళకి తెలుసు. మేము తిరుపతిలో 7 లెఫ్ట్లు 20 రోడ్లు వేసామని చెప్పారు. మీరు 7 లెఫ్ట్లు 20 రోడ్లు వేసింటే ప్రజలు మీకు ఏమేశారో చెప్పండి. 62,000 ఓట్లు మెజార్టీ వచ్చిందంటే ప్రజలు మిమ్మల్ని ఎంత విధంగా స్వాగతం పలికారో మీరు ఒకసారి చెప్పండి. మీరు మాట్లాడుతున్న మాటలు రాష్ట్రంలో మాట్లాడిన వాళ్ళందరూ కూడా కనుమరుగైపోయారు. పెద్ద పెద్ద మహనీయులందరూ కూడా జైలు పాలైపోయినారు. అదే తిరుపతిలో ఒక పెద్ద నాయకుడు 2.5 ఎకరాలు ఇల్లు కట్టుకున్నాడు. ఒక నాయకుడు, మీ నాయకుడు కనీసం ఆ పక్క నుంచి ఈ పక్క నుంచి రోడ్డు బ్లాక్ చేశారు. ఆ రోడ్డు తీయని ఘన చరిత్ర మీకుంది. ఆ రోజు చెప్పాలంటే తిరుపతికి మేము చేశాం చేశామంటారు. ఏం చేశారు చెప్పమంటారా? ఆ రోజు తిరుపతి టౌన్ బ్యాంక్ ఎలక్షన్లో స్వచ్ఛందంగా ప్రజలు ఈదిలోకి రాలేదు, రోడ్డు పైకి రాలేదు. అంటే ఎక్కడ ఏం జరుగుతుందనో భయపడినారు. 28 బస్సుల నుంచి జనాలు తెప్పించి మీరు చేసిన ఘనత అలా భయపడారు తిరుపతికి మీరు చేసింది. ఈ రోజు మీరు అన్ని చేసింటే రాష్ట్రానికి 11 వచ్చాయి. 11 వచ్చినా పర్వాలేదు, కనీసం మేము తిరుపతిలో ఇన్ని చేశాం, మా నాయకుడు ఇన్ని చేశాం.